అందరికీ నమస్కారం అండి. నా పేరు రవీందర్. నేను డిపిఎం యాదాద్రి భువనగిరిలో పనిచేయడం జరుగుతుంది. నేను సెర్ప్ పేదరిక నిర్మూలన సంస్థలో దరిదాపుగా 23 సంవత్సరాల నుంచి ఈ సంస్థలో పనిచేయడం జరుగుతుంది. భారతదేశంలో పేదలు చాలామంది ఎక్కువగా ఉండడం జరిగింది. కాబట్టి పేదరిక నిర్మూలన ఎలా జరగాలన్న ఆలోచన మీద నాకు తోచిన కొన్ని సలహాలు ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా మహిళలు సంఘంలో అందరూ కూడా సంఘాలలో జాయిన్ కావాలి. సంఘంలో జాయిన్ అయినట్లయితే దాని ద్వారా పేదరికం అనేది ఎట్లా నిర్మూలించుకుంటారు, వాళ్ళ జీవనోపాధి ఎట్లా కొనసాగిస్తారు, వాళ్ళ కుటుంబాన్ని ఎట్లా నడిపిస్తారు అనేది మనం ఆలోచన చేసినట్లయితే ఈ రోజులలో సంఘాలు సెల్ఫ్ హెల్ప్ గ్రూపులలో చేరడం వల్ల చాలా లాభాలు ఉండడం జరిగింది. వారి కుటుంబ పరంగా, వారి పరంగా కూడా, సామాజిక పరంగా, ఆర్థిక పరంగా, అదేవిధంగా అన్ని చాలా రకాలుగా వాళ్ళకు ఉపయోగపడుతుంది. దీనివలన వాళ్ళు సమాజంలో ఒక గౌరవప్రదమైన స్థానాన్ని పోవడం జరుగుతుంది. సంఘంలో ఉండడం వల్ల ముఖ్యంగా వారికి బ్యాంకుల ద్వారా, అదేవిధంగా శ్రీనిధి ద్వారా, సిఎఫ్ ద్వారా అప్పులు అనేది దొరకడం జరుగుతుంది. ఒక మనిషి అప్పులు ఎవరైతే తీసుకోవడం జరుగుతుందో దాంట్లో జీవనోపాధులు ఏర్పాటు చేసుకొని దాని ద్వారా ఆదాయాన్ని పెంచుకోవాల్సిన అవసరం ఉన్నది. ముఖ్యంగా మనం తీసుకున్నట్లయితే ముఖ్యంగా ఫాము, నాన్ ఫాము, అదేవిధంగా ఆదాయానికి సంబంధించినటువంటి మూడు రకాల ఆదాయాలు తీసుకున్నట్లయితే ఆ సభ్యురాలికి జీవనోపాధులలో ఆదాయం అనేది పెరగడం జరుగుతుంది. ముఖ్యంగా ఫామ్ సబ్జెక్ట్ తీసుకున్నట్లయితే ఈ రోజులలో భారత ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు మహిళలను కోటీశ్వరులను, కోటి మందిని కోటీశ్వరి చేయాలని ఒక కాన్సెప్ట్ తోటి పనిచేయడం జరుగుతుంది. అదేవిధంగా భారత ప్రభుత్వము లఖపతి దీది అనే ఒక కాన్సెప్ట్ తీసుకురావడం జరిగింది. అంటే ఒక మహిళను దరిదాపు లక్షాధికారి చేయాలి. లక్షాధికారి చేయాలి అని అంటే వాళ్ళ ఆదాయాలను ఎట్లా అభివృద్ధి సాధించాలి? ఒక మహిళ ఆదాయాన్ని పెంచుకోవాలంటే ఒక మార్గం ద్వారా కాకుండా మూడు నుంచి ఐదు మార్గాల ద్వారా ఆదాయం వచ్చినట్లయితే అక్కడ ఆ కుటుంబంలో పేదరికం అనేది పోవడానికి ఆస్కారం ఉంటుంది. అంటే భర్త డైలీ వేజ్ పని పోయినట్లయితే భార్య వచ్చేసి ఆమె ఉపాధి టైంలో ఉపాధి పని చేయడం జరుగుతుంది. అదేవిధంగా బర్రెలు కానీ, అదేవిధంగా గొర్రెలు కానీ ఆ ఇంట్లో ఉన్నట్లయితే చాలామంది మహిళలను చూడడం జరిగింది. డైరీ ఫామ్ పెట్టుకొని దరిదాపుగా రోజుకు 5,000 లాభం, అంటే నెలకు వచ్చినట్లయితే 1,50,000 రూపాయలు, అంటే ఖర్చులు పోను దరిదాపు 1,00,000 నుంచి 1,50,000 కూడా వివిధ ఆదాయ మార్గాల ద్వారా ఎంచుకొని పేదరికం నుంచి బయటపడి లఖపతి దీదీలు కూడా వాళ్ళు కావడం చాలా గర్వకారణం. కాబట్టి నేను ఒకటే చెప్పేది ఏంటి అంటే మహిళలందరూ కూడా ఇదొక ఉద్యమములుగా తీసుకొని జీవనోపాధులు, వివిధ రకాల జీవనోపాధులు కనుక ఎంచుకున్నట్లయితే తప్పనిసరిగా మనం పేదరికం నుంచి బయటపడతాము. మహిళలకు ఒక అవకాశం వస్తుంది. దీంట్లో మన గ్రూప్లో ఉన్నటువంటి వాళ్ళకి తీసుకున్నట్లయితే సమాజ పరంగా, ఆర్థిక పరంగా ఇన్సూరెన్స్ కూడా ఒక సభ్యురాలకు వచ్చేసి చనిపోయినైతే ఆ కుటుంబం వీధిన పడకుండా 10 లక్షల రూపాయల కుటుంబానికి నామినికి రావడం జరుగుతుంది. అదేవిధంగా శ్రీనిధిలో 3 లక్షలు తీసుకొని ఆ మహిళ చనిపోయినట్లయితే ఎంతైతే రీపేమెంట్ కట్టడం జరిగిందో అంతా కూడా మళ్ళీ తిరిగి రావడం జరుగుతుంది. అదేవిధంగా బ్యాంక్ లింకేజ్ కూడా ఎంతైతే అమౌంట్ తీసుకోవడం జరుగుతుందో అంతా కూడా మళ్ళీ మళ్ళా కట్టడం మాఫీ అవుతుంది. కాబట్టి ఇట్లా సంఘంలో ఉన్నట్లయితే చాలా సదుపాయాలు గవర్నమెంట్ పరంగా సమకూరుస్తానం జరుగుతుంది. కాబట్టి మనందరం ఒక ఉద్యమములుగా దీంట్లో పాల్గొని ప్రతి సంవత్సరానికి కొంత టార్గెట్గా తీసుకొని మహిళలందరూ కూడా వివిధ రకాల జీవనోపాధులను ఎంచుకొని ఆ మార్గంలో పయనించేటట్టు మనందరం కూడా కృషి చేయాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు వరకు ధన్యవాదాలు.